వంటింట్లో ఆహార పదార్థాలన్నింటినీ ఫ్రిడ్జ్లో పెట్టడం కామన్ అయిపోయింది. అయితే దాంట్లో కొన్ని పదార్థాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వలిచిన వెల్లుల్లి ఫ్రిడ్జ్లో పెడితే పాడవుతుంది. వంట చేయడానికి ముందు మాత్రమే వెల్లుల్లి పొట్టుని తీసుకోవాలి. సగం ఉల్లిపాయను కోసి మిగతా సగం ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇలా చేయడం వల్ల అనారోగ్య బ్యాక్టీరియా మొత్తం అక్కడ చేరుతుంది. అల్లం కూడా ఫ్రిడ్జ్లో ఉంచకపోవడం మంచిది. ఇందులో తేమ ఎక్కువగా ఉండడం వల్ల బ్యాక్టీరియా పెరిగే ప్రమాదం ఉంది. అలాగే వండిన అన్నాన్ని కూడా ఒక్కరోజు కంటే ఎక్కువ ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. ఇలా చేస్తే ఫుడ్ పాయిజనస్గా అయ్యే ప్రమాదం ఉంటుంది. అలాగే గుడ్లను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you for watching.